Hi friends, welcome to our channel Akshara Embroidery House Nellore అండి. డిజైన్ చూసారా, చాలా నీట్ ఫినిషింగ్ అండ్ ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న డిజైన్ అండి. చాలా దగ్గరగా చూపిస్తున్నాను, ఎంత ఫినిషింగ్ ఎంత బాగొచ్చిందో చూడండి. గ్రీన్ కలర్ అండ్ కాపర్ షేడ్తో ఫ్లవర్ చూసారా ఎంత నీట్గా పడిందో. అది ఫ్రంట్ నెక్. కస్టమర్ శారీ ఇదండి. శారీకి మ్యాచింగ్గా మెరూన్ కలర్ బ్లౌజ్ మీద గ్రీన్ అండ్ కాపర్ షేడ్లో వర్క్ వేసాము. మీకు చాలా దగ్గర నుంచి చూపిస్తున్నాను, ఫినిషింగ్ చూస్తారని. ఫినిషింగ్ చాలా బాగా వచ్చింది డిజైను, చాలా ట్రెండింగ్ డిజైన్. అండ్ హ్యాండ్స్కి వస్తే షార్ట్ హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ కూడా చాలా బాగొచ్చింది ఫినిషింగ్తో పాటు సూపర్గా. షార్ట్ హ్యాండ్ మనకి ఇలా కావాలన్నా ఇలా వేసుకోవచ్చు, ఇలా వద్దనుకుంటే ఇలా సింపుల్గా ఇలాగే బార్డర్ వస్తుంది. ఇలా వేసుకొని లైన్స్ కావాలంటే లైన్స్ వేసుకోవచ్చు. దీన్నే ఫుల్ హ్యాండ్గా కూడా వేసుకోవచ్చు. ఇంకొక లైన్ ఇంకొక లేయర్ వస్తుంది అనమాట. ఇక్కడ ఇంకొక లేయర్ వస్తుంది. చాలా బాగుంటుందండి ఈ డిజైను, చాలా ట్రెండింగ్లో ఉంది ప్రజెంట్. ఫ్రంట్ నెక్ శారీ చూసారా, gold shade, silver shade, copper షేడ్తో చాలా గ్రీన్ కలర్లో పీకాక్స్ వచ్చి ఫ్లవర్స్ వచ్చింది. దీనికి ఈ డిజైన్ వేయించుకున్నారు, చాలా బాగా వచ్చింది డిజైన్ కానీ హ్యాండ్స్ కానీ. మీకు ఎవరికైనా ఈ డిజైన్ కావాలంటే నెల్లూరులో ఉన్న వాళ్ళు ఇందులోనే కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. మీరు ఇలాంటి మంచి మంచి డిజైన్స్ ఎన్నో వేయించుకోవచ్చు.